పొందక ముందు మనము వాక్య వెలుగులో మన జీవితాలు ఏ విధంగా ఉన్నాయో మనము పరీక్షించుకుందాము. ప్రియులారా, ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము ఐదు ఆరు ఏడు ఎనిమిది వచనాలు మనం చదువుకుందాము. ఐదు ఆరు ఏడు ఎనిమిది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనము. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. దేవుడు తన వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. క్రీస్తునందు ప్రియులారా, చదవబడిన లేఖన భాగాన్ని మనం గమనించినట్లయితే ఇక్కడ క్రీస్తు యేసునకు కలిగిన మనస్సును మనం చూస్తా ఉన్నాం. క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు మీరును కలిగి ఉండుడి. ఈ మాట పైన దైవజనుడు భక్త సింగ్ గారు ఒక సంవత్సరమల్లా బోధ చేసినాడంట. ఒక సంవత్సరం అల్లా ఈ వాక్యం మీదనే వాక్యం మీదనే ధ్యానించినాడంట. ప్రియులారా, ఎంత పెద్ద ప్రసంగము ప్రియులారా. కాబట్టి మనము వాటిలో కొద్దిగైనా మనము ధ్యానం చేసుకుందాము ప్రియులారా. క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు మీరును కలిగి ఉండుడి అన్నాడు. మరి క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు ఏమిటిది ప్రియులారా? మొట్టమొదటిగా మనము గమనించినట్లయితే క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు ఎలాంటిదంటే ఆయన మనస్సు తగ్గించుకునే మనస్సు. మొట్టమొదటిగా క్రీస్తు మనస్సు తగ్గించుకునే మనస్సు. ప్రియులారా, మనం క్రీస్తు మనస్సు కలిగి ఉండాలంటే మొట్టమొదట మనము మనల్ని మనము రిక్తులుగా చేసుకొని తగ్గించుకొనవలసి ఉన్నదని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. తగ్గించుకునే మనస్సు క్రీస్తుది, హెచ్చించుకునే మనస్సు సాతానుది. ప్రియులారా, కాబట్టి మన గర్వము, మన స్వనీతి విడిచిపెట్టి క్రీస్తు మనస్సును కలిగి జీవించవలనని దేవుని వాక్యము సెలవిస్తుంది. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి అని అంటున్నాడు ప్రియులారా. కాబట్టి ఈ మధ్యాహ్న సమయంలో నీవు నేను క్రీస్తు మనస్సును కలిగి ఉన్నామా? ఆయన మనస్సు ఎలాంటిదంటే మొట్టమొదటిగా తగ్గించుకునే మనస్సు మనం చూస్తా ఉన్నాము ప్రియులారా. తగ్గించుకునే మనస్సు నీవు నేను కలిగి ఉన్నామా? ఈ మధ్యాహ్న సమయంలో గమనించాలి. చూడండి, యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము, యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము రెండవ వచనము. అవన్నీ నా హస్తకృతములు, అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిస్తున్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో ఆ అట్టి వారిని నేను దృష్టించుచున్నాను. ప్రియులారా, ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో వాణ్ణి నేను దృష్టించుచున్నాను అంటున్నాడు దేవుడు. ప్రియులారా, ఎవరిని చూస్తా ఉన్నాడంటే తగ్గించుకునే వారిని చూస్తా ఉన్నాడు. ఎందుకంటే హెచ్చించుకునే మనసు సాతానుది. హెచ్చించుకునే మనసు ఎవరు కలిగి ఉంటారో వారు సాతాను సంబంధులు. తగ్గించుకొని ఎవరైతే జీవిస్తారో వారు దేవుని సంబంధులు. కాబట్టి అటువంటి వారినే నేను దృష్టిస్తున్నాను అని దేవాది దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ప్రియులారా, ఈ మధ్యాహ్న సమయంలో నీవు నేను తగ్గింపు స్వభావం కలిగి జీవిస్తున్నామా? ఒకసారి పరీక్షించుకోవాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనము. చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి. మీరందరూ ఎదుటి వాని ఎడల దీన మనస్సును వస్త్రము ధరించుకొని మిమ్మును మీరు మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప ఇస్తాడు. ప్రియులారా, అహంకారులకు కాదు, గర్విష్ఠులకు కాదు దేవుని కృప, దీనులకు. ప్రియులారా, అట్టి మనసును నీవు నేను ఆయుధంగా చేసుకోవాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు తగ్గించుకొని లోకానికి వచ్చాడు. పరలోకంలో కోటాను కోట్ల దేవదూతల చేత, కెరూబుల చేత నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఆయనను కొనియాడబడుతున్నాడు. ప్రియులారా, ఆ మహిమను వైభవాన్ని వదులుకొని నీ కొరకు నా కొరకు రిక్తునిగా దరిద్రుడిగా భూలోకానికి వచ్చాడు తగ్గించుకొని. నీవు నేను తగ్గించుకొని జీవించాలని ప్రభు పేట మనవి చేస్తా ఉన్నాను. ఆయన ఏదైనా చెప్తే ఆయన చేసిన తర్వాతనే చేయమంటాడు ప్రియులారా. ఆయన తగ్గించుకోకుండా మనము తగ్గించుకోమని చెప్పడు. ఆయన తగ్గించుకొని జీవించే మీరు కూడా తగ్గించుకొని జీవించండి అని ప్రభు సెలవిచ్చాడు ప్రియులారా. మనుషులు అలా కాదు, వాళ్ళు చేయకుండా మీరు చేయండి అంటారు, వాళ్ళు పాటించకుండా మీరు పాటించండి అంటారు. దేవుడు అట్లా కాదు ప్రియులారా. దేవుడు ఆయన చేసిన తర్వాత మీరు ఈ విధంగా చేయండి అంటాడు. మరి మధ్యాహ్న సమయంలో నీవు నేను తగ్గించుకొని జీవిస్తా ఉన్నామా ప్రియులారా? క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు మీరును కలిగి ఉండుడి అంటున్నాడు. యెషయా గ్రంథము యెషయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము పద్నాలుగు పద్నాలుగవ వచనం. మేఘమండలం మీదకి ఎక్కుదును, మహోన్నతునితో నన్ను సమానుగా చేసుకుందునని నీవు మనసులో అనుకుంటివి కదా. నీవు పాతాళమునకు నరకములో ఒక మూలకు త్రోయబడితివే. నిన్ను చూచువారు నిన్ను నిదానించి చూచునట్లు చూచుచు ఇట్లు తలబోయుదురు. కాబట్టి పిల్లలు, మనం చూస్తున్నాము, మహోన్నతునితో నన్ను సమానుగా చేసుకుందునని నీ మనసులో అనుకొంటివి. దేవునితో సమానంగా ఉండాలని సాతాను ఎప్పుడైతే అనుకుందో అప్పుడు నరకమునకు పడదురు. అంటే హెచ్చించుకునే మనస్సు సాతానుది, హెచ్చించుకునే మనస్సు ప్రియులారా, తగ్గించుకునే మనస్సు దేవునిది కదా. ప్రభు పిల్లలు తగ్గించుకోవాలి ప్రియులారా, దేవుని సన్నిధిలో తగ్గించుకోవాలి, తగ్గింపు స్వభావం కలిగి జీవించాలని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. మధ్యాహ్న సమయంలో నీవు నేను ఎలా జీవిస్తా ఉన్నాం? ప్రభువులో పాల్పంపులు పొందే ముందు మనం పరీక్షించుకోవాలి. దేవుని మందిరంలో ఎంతటి వారైనా, ఎంత పెద్ద ఆఫీసర్ అయినా కిందనే కూర్చోవాలి. అది దైవ క్రమము ప్రియులారా.
కూర్చోలేనటువంటి వారు, మోకాళ్ళ నొప్పులు, నడుమ నొప్పులు కదా, ఏదో ఒక విధంగా కూర్చోలేని వాళ్ళకు మాత్రమే కుర్చీలు వేయాలి. కానీ కూర్చోగలిగిన వారు కూడా కుర్చీలలో కూర్చోవాలి. తగ్గింపు స్వభావం కాదు ప్రియులారా. కాబట్టి మనం చూస్తా ఉన్నాం, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. రెండవదిగా మనం చూస్తాము, క్రీస్తు మనస్సు ఎలాంటిదంటే పరిచర్య చేసే మనస్సు ప్రియులారా. చూడండి, మనం చూస్తాం మత్తయి సువార్త, మత్తయి సువార్త ఇరవై అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. అలాగే మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చెనని చెప్పెను. ప్రియులారా, మనం చూస్తా ఉన్నాము, అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు. పరిచారము చేయించుకొనుట కాదు ఆయన వచ్చినది, పరిచర్య చేయుటకు వచ్చినాడు. ప్రియులారా, పరిచారం చేయించుకొనుటకు రాలేదు, అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చాడు. ప్రియులారా, ఈనాడు అనేకులు కదా సేవకు ఎందుకు వస్తున్నారు? పరిచర్య చేయించుకోవడానికి. సంఘస్థులతో పరిచర్య చేయించుకుంటూ ఉన్నారు. ఏమంటే మేము సేవకులము, మేము పాస్టర్లము, మీరు మాకు సేవ చేస్తే మీకు ఆశీర్వాదాలు ఆ విధంగా అంటున్నారు. ప్రియులారా, పెద్ద పెద్ద వయసున్న వారితో కూడా సేవకుల పిల్లలు పరిచర్య చేయించుకుంటున్నారు. ప్రియులారా, ఇది శాపము కదా. ఇది ప్రియులారా ఎంతో విచారకరమైన సంగతి అని దేవుడి వాక్యము తెలియజేస్తా ఉంది. యేసు ప్రభు అంటున్నాడు, నేను పరిచారము చేయించుకుంటకు రాలేదు. ఇప్పుడు అంత వ్యతిరేకము ప్రియులారా. మేము పాస్టర్లము, మేము పాస్టర్ పిల్లలము, మేము పాస్టర్ భార్యము, మీరు మాకు పరిచర్య చేయాలి అని అంటున్నారు. సృష్టికర్త అయిన దేవుడే అంటున్నాడు, నేను పరిచారము చేయించుకుంటకు రాలేదు, అనేకులకు ప్రతిగా పరిచర్య చేయుటకు, అనేకులకు తన ప్రాణమును క్రయధనముగా తన ప్రాణమిచ్చుటకు వచ్చినానని అంటున్నాడు. ప్రియులారా, ఒక వ్యక్తి తగ్గించుకోకుండా పరిచర్య చేయలేడు.
కదా. పరిచర్య ఎప్పుడు చేస్తాడంటే తగ్గించుకున్నప్పుడు మాత్రమే. తగ్గించుకోకుండా పరిచర్య చేయడము అసాధ్యము ప్రియులారా. క్రీస్తు మనస్సు తల్లి వంటిది అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఒక తల్లి తన బిడ్డను ప్రేమించి పరిచర్య చేసినట్లు ప్రభు పరిచర్య చేసినట్లుగా మనం చూస్తున్నాము కదా. ఒక ఆయన నడుముకు తువ్వాలు కట్టుకొని చూడండి, యోహాను సువార్తలో మనం చూస్తాము. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము, యోహాను సువార్త పదమూడవ అధ్యాయము మొదటి నుంచి మనం చూస్తే ప్రియులారా, యేసు ప్రభు కదా ఏమంటున్నాడు? తన ఇక్కడ యేసు ప్రభు ఇక్కడ శిష్యుల యొక్క పాదాలు కడుగుతున్నట్లుగా మనం చూస్తా ఉన్నాము కదా. పరిచర్య చేసినట్లు, ప్రభు పరిచర్య చేసినట్లుగా మనం చూస్తా ఉన్నాము. పదమూడవ అధ్యాయము ఒకటి నుంచి, తాను ఈ లోకం నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకములో ఉన్న తన వారిని ప్రేమించి వారిని అంతవరకు ప్రేమించెను. వారు భోజనము చేయుచుండగా ఆయన అప్పగింపవలెనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయంలో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించి ఉండెను గనక తండ్రి తన చేతికి సమస్తమును అప్పగించెననియో తాను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చెననియో దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నదనియో యేసు ఎరిగి భోజన పంక్తిలో నుండి లేచి తన పై వస్త్రము అవతల పెట్టివేసి ఒక తువాలు తీసుకొని నడుమునకు కట్టుకొనెను. అంతటా పళ్ళెంలో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకు తాను కట్టుకొని ఉన్న తువాలుతో తుడుచుటకును మొదలు పెట్టెను. ప్రియులారా, సృష్టికర్త అయిన దేవుడు ఒక మానవుని యొక్క పాదాలు కడుగుతా ఉన్నాడంటే ఎంత తగ్గింపు ప్రియులారా. తగ్గించుకోకుండా పరిచర్య చేయలేరు. తగ్గింపు లేకుండా నీవు దేవుని సేవకే పనికి రావు ప్రియులారా. యేసు ప్రభు ఎంతగా తగ్గించుకున్నాడు చూడు. తన శిష్యుల పాదాలు కడిగినాడు, టవలు తీసుకొని ఆ పాదాలు తుడిచినాడు ప్రియులారా. ఇట్టి పరిచర్య చేసే మనసు నీకు ఉన్నదని దేవుని వాక్యము సెలవిస్తుంది కదా. ఈనాడు ప్రియులారా, అనేకులు హెచ్చించుకునే మనస్సే కానీ తగ్గించుకునే మనస్సే లేకుండా జీవిస్తా ఉన్నారు ప్రియులారా. నీవు నేను పరీక్షించుకుందాం ఈ మధ్యాహ్న సమయంలో ప్రభులలో పాలు పంపులు పొందే ముందు ప్రియులారా, కదా. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు నీవు కలిగి ఉన్నావా? ఆయన మనస్సు ఎలాంటిదంటే మొట్టమొదటిగా తగ్గించుకునే మనస్సు, రెండవదిగా ఆయన పరిచర్య చేసే మనస్సు ప్రియులారా. మూడవదిగా మనం చూస్తాము, మూడవదిగా మనం చూస్తే క్రీస్తు యేసు యొక్క మనస్సు ఎలాంటిదంటే క్రీస్తు మనస్సు దేవుని పనులు చేసే మనస్సుగా మనం చూస్తాము. చూడండి లూకా సువార్త, లూకా సువార్త రెండవ అధ్యాయము, లూకా సువార్త రెండవ అధ్యాయము నలభై ఒకటవ వచనము. పస్కా పండుగప్పుడు ఆయన తల్లిదండ్రులు ఏటేటా యెరూషలేమునకు వెళ్ళుచుండువారు. ఆయన పన్నెండేండ్ల వాడై ఉన్నప్పుడు ఆ పండుగను ఆచరించుటకై వాడుక చొప్పున వారు యెరూషలేమునకు వెళ్ళిరి. ఆ దినములు తీరిన తరువాత వారు తిరిగి వెళ్ళుచుండగా బాలుడైన యేసు యెరూషలేములో నిలిచెను. ఆయన తల్లిదండ్రులు ఆ సంగతి ఎరగక ఆయన సమూహంలో ఉన్నాడని తలంచి ఒక దిన ప్రయాణము సాగిపోయి తన బంధువులలోనూ నెలవైన వారిలోనూ ఆయనను వెదుకుచుండిరి. ఆయన కనబడనందున ఆయన్ను వెదుకుచూ యెరూషలేమునకు తిరిగి వచ్చిరి. మూడు దినములైన తరువాత ఆయన దేవాలయంలో బోధకుల మధ్య కూర్చుండి వారి మాటలను ఆలకించుచు వారిని కుశల ప్రశ్నలు అడుగుతూ ఉండగా చూసిరి. ఆయన మాటలు విన్న వారందరూ ఆయన ప్రజ్ఞకు ప్రత్యుత్తరమునకును విస్మయముందిరి. ఆయన తల్లిదండ్రులు ఆయనను చూచి మిక్కిలి ఆశ్చర్యపడిరి. ఆయన తల్లి, కుమారుడా, మమ్మల్ని ఎందుకు ఇలాగ చేస్తివి? ఇదిగో నీ తండ్రి నేను దుఃఖపడుచు నిన్ను వెతుకుచుంటిమని ఆయనతో చెప్పగా, ఆయన, మీరేలా నన్ను వెతుకుచుంటిరి? నేను నా తండ్రి పనుల మీద ఉండవలెనని మీరు ఎరగరా కదా. నా తండ్రి పనుల మీద ఉండవలెనని మీరు ఎరగరా? తండ్రి పనులు చేసే మనస్సు యేసుక్రీస్తుది. యేసుక్రీస్తు యొక్క మనస్సు ఎలాంటిదంటే తండ్రి చేసే, తండ్రి చెప్పే పని చేసే మనస్సు. ఈనాడు తల్లిదండ్రులు చెప్తే పిల్లలు వింటున్నారా? వినడం లేదు ప్రియులారా. అందరూ అని చెప్పడం లేదు, కొందరు వింటున్నారు, కొందరు వినడం లేదు ప్రియులారా. యేసుక్రీస్తు తండ్రి చెప్పిన పని చేస్తా ఉన్నాడు ప్రియులారా. దేవాలయంలో కూర్చుంటున్నాడు. ఆయనను వెతుకుతూ వచ్చిన తల్లిదండ్రులను నా తండ్రి పనుల మీద నేను ఉండవలెనని మీరు ఎరగరా అని అంటూ ఉన్నాడు ప్రియులారా.
కాబట్టి ఈ మధ్యాహ్న సమయంలో నీవు నేను దేవుని యొక్క పని మీద మనకి ఏమైనా శ్రద్ధ ఉందా? మనం రక్షించుకున్నాడు, మనకు రక్షణించాడు, తన రక్తం చేత కడుక్కున్నాడు. నీకు ఇచ్చిన రక్షణ బట్టి దేవుని యొక్క పని మనం చేస్తా ఉన్నామా? ప్రియులారా, మధ్యాహ్న సమయంలో నీవు నేను పరీక్షించుకోవాలని ప్రభుపేట మనవి చేస్తా ఉన్నాను. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో మనం చూస్తే, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుట ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. దేవుని పని చేయుటయే ఆహారము కదా. శిష్యులు అంటున్నారు, ప్రభువా ఆహారము కదా, ఆహారం కొరకు చెప్పినప్పుడు నా పని, నా తండ్రి యొక్క పనులు చేయటయే నాకు ఆహారం అంటున్నాడు. ప్రియులారా, యోహాను సువార్త నాలుగవ అధ్యాయంలో మనం చూస్తాము. నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనము, ముప్పై మూడవ వచనమా, శిష్యులు ఆయన భుజించుటకు ఎవడైనను నేమైనా తెచ్చునేమని ఆయనతో ఒక ఒక్కడును ఒకడు చెప్పుకోండి. యేసు వారిని చూసి, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. దేవుని పని చేస్తే అదే నాకు ఆహారం అంటున్నాడు ప్రియులారా. కాబట్టి నీవు నేను దేవుని పని చేస్తా ఉన్నామా? రక్షింపబడిన, మారుమనసు పొందినాం, లోపల పాలు పంపులు పొందుతా ఉన్నాము. మరి దేవుని పనిలో మనం ఏమన్నా నిమగ్నమైనామా? నీవు నేను ఒకసారి పరీక్షించుకోవాలి. కీర్తన గ్రంథము కీర్తన గ్రంథము అరవై తొమ్మిదవ కీర్తన అరవై తొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనము. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించి ఉన్నది, నిన్ను నిందించిన వారి నిందలు నా మీద పడి ఉన్నవి. కాబట్టి పిల్లలు మనం చూస్తున్నాం, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది అంటున్నాడు. దేవుని ఇంటిని గూర్చిన ఆసక్తి నీకు ఏమైనా ఉందా? దేవుని ఇంటిని గూర్చిన ఆసక్తి నీవు నేను కలిగి ఉన్నామా? ప్రియులారా, యోహాను సువార్త రెండో పదిహేడులో కూడా మనం చూస్తాము. యోహాను సువార్త రెండవ అధ్యాయము పదిహేడవ వచనము.
ఆయన శిష్యులు నీ ఇంటిని గురించిన ఆసక్తి నన్ను భక్షించునని వ్రాయబడి ఉన్నట్టు జ్ఞాపకము చేసుకొనిరి. దేవుని ఇంటిని గూర్చిన ఆసక్తి నీవు నేను కలిగి ఉన్నామా ప్రియులారా? ఉదయకాలమున మధ్యాహ్న సమయంలో నీవు నేను పరీక్షించుకోవాలని ప్రభుపేట మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి అందరూ తమ సొంత పనులనే చూసుకుంటున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములు చూడరు. ఫిలిప్పీ రెండు ఇరవై ఒకటిలో మనం చూస్తాము. ఫిలిప్పీలకు రాసిన పత్రికలో మనం చూస్తే చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. అందరూ తమ సొంత కార్యములను చూసుకుంటున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు. నీవు నేను దేవుని కార్యాలు చూసేవారిగా ఉండాలి, దేవుని పనులు చూసేవారిగా ఉండాలని ప్రభుపేట మనవి చేస్తున్నాం. అయితే యేసుక్రీస్తు ప్రియులారా ఈ లోకంలోనికి వచ్చి మన కొరకు జీవించి మనకు మాదిరిగా ప్రియులారా మనకు మాదిరిగా ఉండుటకు ఆయన శ్రమ పడినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి యేసుక్రీస్తు దేవుని పనిని, దేవుని మందిరములో ప్రేమించే మనసును, ఇట్టి మనసు నీవు నేను కలిగి ఉన్నామా పరీక్షించుకోవాలని ప్రభుపేట మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి ఉదయకాలం.